చూస్తున్నారు, ఔటర్ రింగ్ రోడ్లో అయితే యాక్సిడెంట్ అయినట్టుంది మనకి. ఇక్కడ కార్ అతను తాకేసినట్టుంది. నాకు చూస్తున్నారు, మనకైతే అన్న అయితే బండి తాకిన డ్రైవర్ ఉన్నట్టుంది. వద్దంటే బండి ఎక్కేసిండు, ఆపితే కూడా దిగితే ఇంటలేడు. తీయకు నన్ను, తీయకు నన్ను, తీయకని అంటున్నాడు. మనకి ఇంకో బండి కూడా వస్తుంది.
Hi friends, welcome to Ravi truck traveller. ఇది వచ్చేసి ఏంటంటే మన బండి అయితే లోడ్ అయింది. మొన్న వెళ్ళిన 12 టైర్ ఉంది కదా టాటా బండి, మనకైతే బండి తాండూరుకి అయితే లోడ్ అయింది. ఏం లోడ్ ఏంటని అయితే ఇప్పుడైతే నేను చెప్పను వీడియోలో, ఎందుకంటే అన్లోడ్ చేసేటప్పుడు నేను మాక్సిమం ట్రై చేస్తా చూపించడానికి లోడు. మనకు వచ్చేసి ఏంటంటే లోడుకి అయితే మనం వెళ్ళలేదు. మా ఓనర్ ఉంటాడు కదా, మా ఓనర్ వాళ్ళ డాడీ వెళ్ళిండు అనమాట లోడ్ చేసుకొస్తానికి. మనకు వచ్చేసి నిన్ననే లోడ్ అయితే అయింది బండి. మనకు బండి ఇక నిన్న వద్దు, రోడ్లు బాగాలేవు, వర్షాలు వచ్చినాయి కదా 2 డేస్, అక్కడ రోడ్లు బాగాలేవు, మన హైట్ లోడ్ వస్తుంది కదా, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ రోజు నైట్ అయితే వెళ్తున్నాం. అందులో ఏంటంటే నిన్న వెళ్ళినా కానీ ఈ రోజు కాలే, ఈ రోజు మొత్తం వెయిటింగ్ చేయాల్సి వస్తుంది అక్కడ. రేపు మనకి లోడ్ ఉందన్నమాట, బండల లోడ్ అనేది. అది కూడా నేను ఏదో చూపిస్తా, మనకు రోడ్లు ఎలా ఉన్నాయి అనేది కూడా నేను చూపిస్తా. మన తాండూరు ఏమంటారు కొడంగల్ దాటినాకైతే రోడ్లు మంచిగా ఉండవు. అక్కడికి వెళ్ళాక ఒక మామూలుగా నేను మా వాడిని అయితే తీసుకెళ్తున్నా కదా, మెలకుతుంటే మాక్సిమం ట్రై చేపిస్తా, పడుకుంటాం అంతగా నేను ట్రై చేస్తా వీడియో తీయడానికి. ఇప్పుడైతే మనం అయితే బయలుదేరదాం. ప్రజెంట్ అయితే చిట్యాల నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఇంకోటి కూడా వస్తుంది లేలాండ్ బండి 12 టైరు, అది కూడా సేమ్ లోడ్ ఒకటే కంపెనీకి. ఏంటంటే అది కూడా రెండు ఒక్క ఓనర్ అని చెప్పాను కదా బండి, అది కూడా వస్తుంది అనమాట. అది కూడా మనకి వెళ్ళి చౌటుప్పల అవతల ఎక్కడైనా వెళ్ళి టైర్లు హీట్ అవుతాయి కదా మనకి, ఆపుకుంటా అని చెప్పిన అక్కడ అన్న కూడా డీజిల్ కొట్టించుకుంటుండు, వస్తాడు అన్న అయితే. మనమైతే బయలుదేరదాం ఫ్రెండ్స్. చూడండి రూట్ ఎలా ఉంటుందో ముందు. ఇప్పుడు వచ్చేసి మనం చిట్యాల దాటేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి బస్ స్టాప్ దగ్గర అయితే బండి ఆపుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మన టోల్ గేట్ వచ్చేసి ఒక మనకి ఎంత ఉంటది, 20 కిలోమీటర్స్ వస్తుంది టోల్ గేట్. టోల్ గేట్ దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం టైర్ హీట్ అయినాయి అనుకో, అక్కడ ఆపుకుంటా, లేదంటే నాన్ స్టాప్ అయితే కొట్టేస్తా. ఎట్లాగా వెనక బండి వస్తుంది కదా, కరుణాకర్ అన్న వస్తుండు, కరుణాకర్ అన్న వస్తుండు కదా, కరుణాకర్ అన్న వచ్చాక ఇద్దరం కలిసి అయితే వెళ్దాం. ఎందుకంటే ఆయన టైర్లు అయితే కొంచెం వీక్ ఉన్నాయి అనమాట, అంటే కొంచెం బాగాలేవు టైర్లు. తమ్ముడు నువ్వు చూసుకుంటావు, నా టైర్లు బాగాలేవు అంటే సరే అన్న నేను ముంగల్ వెళ్తా, ఇప్పుడు ఇక్కడ నుండి ఏం చేయ, నువ్వు డీజిల్ కొట్టుకుని సరే నేను టోల్ గేట్ దగ్గరికి వెళ్తా, అక్కడ ఆగుతా అని చెప్పేసిన. సరే తమ్ముడు వెళ్ళు అని అన్నాడు. అయితే నేనైతే బయలుదేరుతున్నా. ఇప్పుడు టోల్ గేట్ దగ్గరికి వెళ్ళినాక ఆగినాక ఆ బండి వచ్చినాక కరుణాకర్ అన్న కూడా ఎలా ఉంటాడు అనేది నేను చూపిస్తా, ఈ లారీ ఓనర్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్?
చూస్తున్నారా, మావాడైతే వచ్చిండు. ముంగల బండి పెట్టేసి బండి చూసి వచ్చి ఆపేసి ఏం చేస్తావు అని అడుగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, తీయక నన్ను తీయక నన్ను తీయక అని అంటున్నాడు. మనకి ఇంకో బండి కూడా వస్తుంది. ఇంకో ఇది అదే చూడండి, అది కూడా మనదే అనమాట బండి. ఓ చూసినారా, ఇది కూడా మనదే బండి. చెప్పిన రెండు ఒకటే లోడ్ అని ఇది లీలాండు. ఆ బండి ఈ బండి ఒక్కళ్ళదే అనమాట. ఈయనెవరానా? అక్కడికి వెళ్ళినాకైతే ఆగుదాం. ఇప్పుడు లైటింగ్ లేదు కదా, బండి సరిగ్గా అవుపడట్లేదు. రైట్, ఇది కూడా మనోడిదే అనమాట. మన పేటనే అవుతాడు డ్రైవరు, వచ్చిండు. స్ట్రేట్గా అవుటర్ అసలు యాక్చువల్ అవుటర్ రింగ్ కూడా ఆగుదాం అనుకున్నా కానీ ఆ బండికి టైర్లు బాగాలేవు అని చెప్పేసి ఇక్కడైతే ఆగిన అనమాట నేను. ఇంకా అది ముంగలు వెళ్ళిపోవాలని వెనకంగా వస్తా అని చెప్పిన. ఇక చిన్నగా అయితే వెళ్ళిపోవాలి. ఇక అవుటర్ పోయినాక అవుటర్ మీద అయితే వీడియో తీస్తాం మళ్ళా. చూస్తున్నారు అవుటర్ రింగ్ రోడ్లో అయితే యాక్సిడెంట్ అయినట్టుంది మనకి. ఇక్కడ కార్ అతను దాకేసినట్టుంది. క్యా బాబాయ్, నాకు చూస్తున్నారు మనకైతే అన్న అయితే బండి తాకిన డ్రైవర్ ఉన్నట్టుంది. వద్దంటే బండి ఎక్కేసిండు, ఆపితే కూడా దిగితే ఇంటలేడు. కింద పడేవారు నాయన, లేనిపోని ఆరాటం, ఎందుకు అట్లా పోతున్నావు, ఎట్లాగ ఇన్ని ఆగుతారా బాబు. చూస్తున్నారా, వద్దంటే బండి ఎక్కేసిండు, లోపలికి అయితే వచ్చేసిండు. ఎట్లా ఆగుతా అన్న, ఎందుకు టెన్షన్ ఎందుకు పడుతున్నావు, రాని వస్తే మాట్లాడదాం.
నేను వస్తలే ఇటు సైడ్ కూడా.
నువ్వు డ్రైవరా క్లీనర్వా?
డ్రైవర్నేనా?
డ్రైవరేనా?
మరి ఇప్పుడు యా డ్రైవర్ రాకుంటాడు చెప్పు.
అది ఏమైంది అసలు?
కొద్దిగా అంగోటి వేరేది.
వేరే లేవనా?
నేను ఒక్కటి బనీలు
లేదన్నా, బనీళ్ళు ఏం లేవు ఇక మనకి.
ఏదైనా నా బనీను గుర్తుపోతారు.
నీ తెల్లగా ఉంది.
లేదు లేదు, ఏం కాదు, అట్లనే చూసాం.
నీకు
లేదన్న షార్ట్ అది తీయకు, ఏం తీయకు.
యాదో ఒకటి
షార్ట్ అన్న అది, నువ్వు ఎట్లా అంటే నిక్కర్ అది షార్టు. మనకు అంగీలు ఏముండవు, మనకు డైలీ ఇక్కడనే లోకల్ తిరుగుతాం కాబట్టి బట్టలు పెట్టుకోం బండ.
లైట్ బంద్ చేయి. లైట్ బంద్ చేయి.
ఫ్రెండ్స్ మనమైతే అవుటర్ రింగ్ రోడ్కి అయితే వచ్చినాం. చూసినారు కదా అక్కడ లారీ యాక్సిడెంట్ అయింది. ఆ డ్రైవర్ అయితే మనకి రన్నింగ్లో అయితే ఎక్కేసిండు. ఇదే అనమాట మనకి తెలుసు కదా, కన్నా ఇంకో బండి అని చెప్పాను కదా, ఇదే. ఆ డ్రైవర్ చూడండి మాట్లాడుతున్నాడు, అతన్నే అంట పాపం కొట్టిరంట ఆల్రెడీ, భయపడి రెండు కార్లు వాళ్ళు ఒక బాగానే ఉన్నారు, బందోబస్తు ఉన్నారు. పాపం అన్నని కొట్టిరంట, వచ్చేసారు. అయితే అన్ననైతే అడుగుదాం ఏమైంది అనేది అయితే అన్ననైతే అడుగుదాం. అసలు ఏమైంది, నువ్వు ఈడ ఉంటే కాదన్న బండి కాడ ఉండాలి, మీ క్లీనర్ని కొడితే ఇబ్బంది కాదన్న, మీ క్లీనర్ కొడితే మీ క్లీనర్ దెబ్బలు తింటాడు కదా అన్న.
నీకు దయచేసి మొక్కుతా నాకు ఏం చేయదు.
ఏ బట్టలు వేసుకోవడం బట్టలు వేసుకోవచ్చు నువ్వు.
ఇదే మనకి వచ్చేసి రెండు అంటే రెండు ఒకటే అనమాట లోడు. అన్న వీడియో తీయకన్నా అంటున్నాడు. సరే ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టేది, అన్న అయితే టైర్లు కొడుతుండు. ఈ టైర్లు వీకున్నాయి అనమాట మనకి, దానికోసం అయితే అన్న నిమ్మలంగా చూసుకుంటూ వస్తుండు. మనకైతే వచ్చేసి బండి చూసినాక ముంగలు పెట్టారు. మనమైతే మొన్న కూడా అవుటర్లో ఆగాం కదా, ఇప్పుడు కూడా అవుటర్లో అయితే ఆగేసాం. చూడండి వెహికల్స్ ఎలా వెళ్తున్నాయో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. మన బండి వెళ్తుంది కదా, చూస్తున్నారు కదా, మనోడైతే బండి నడిపిస్తుండు ఆ బండిని. మనకైతే బయలుదేరుతున్నాం. అక్కడ యాక్సిడెంట్ అయిన వెహికల్ చూస్తారు కదా, వాళ్ళే అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చి అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని మనమైతే ఇప్పుడు బయలుదేరదాం. ఈ యాక్సిడెంట్ అయితే మామూలుగా కాలేదు కదా. ఈ కంటైనర్ వచ్చి చూస్తున్నారు కదా ఎట్లా తాకిచ్చిండో. పాప డ్రైవరు క్లీనర్ ఉన్నాడా లేడా కూడా తెలియదు దీంట్లో. మొత్తం చాయిస్ వచ్చేసింది. పాపం అన్న ఆపుకున్నట్టుంది. బాబా బాబా చూడు మొత్తం ఎట్లా అయిపోయింది లారీ. నైట్ టైంలో నిద్రపోయి తాకించినట్టుంది. ఇక పాప ఉన్నారా లేరా పాపం కంటైనర్. అది తాకినాక మళ్ళీ వచ్చేసి వెనక్కి ఇంకో బండి అయినా తాకిచ్చేసాడు. పాపం ఎంత ఘోరం అంటే నైట్ టైంలో బండి తోలాలన్నా ఫుల్ భయం అవుతుంది. మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. చా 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 బాబా. ఏంది అలా మొత్తం యాక్సిడెంట్లు అవుపిస్తాయి మనకి. అవుటర్ రింగ్ రోడ్ అదైంది, వీడికి వస్తే ఇదైంది. ఎవరికైనా ఏమైనా అయిందా ఏందో తెలియదు. మొత్తం చేసి కూడా టైర్లా కానేసింది దీనికి పాపం. స్టెపెన్ టైర్ కిందకి వచ్చేసింది. నాకు తెలిసి అది నిన్న అయిందో మరి ఎప్పుడైందో తెలియదు. పాపం తమిళనాడు బండి ఆపుకున్నాడు ఉన్నట్టుంది అన్న పాపం. మన బండ్లు అయితే ఇక్కడ పెట్టి చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ లైట్లు ఉంటాయి కానీ లైట్లు ఉంటే మంచిగా ఒప్పిస్తుంది, కానీ మనకి లైట్లు లేకుండే చీకట్లు ఏం ఒప్పించలేదు కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు వచ్చేసి టైం అయితే 6:15 అయితే అవుతుంది అనమాట. కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. చూస్తున్నారుగా ఇదే మనం వచ్చిన బండి. ఇవి వచ్చేసి మనకి లోడ్ ఏంటంటే నూకలు అనమాట. రిజెక్టెడ్ మాల్ ఉంటుంది కదా మిల్లులలో, ఆ మాల్ వెనక కంపెనీ అయితే ఒప్పిస్తుంది కదా, కంపెనీకే తీసుకొచ్చినాం. ఇప్పుడు వచ్చేసి మన బండి 14వ సీరియల్ అయితే పడ్డదనమాట. చూద్దాం బండ్లే నేను అయితే చూపిస్తా చూడండి. అక్కడ మూడు బండ్లు, మన 4, 5 అవతలు ఉన్నాయి. దీని అవతల యువతల మొత్తం జారిపోతుంది అనమాట. మన పార్కింగ్ లేక ఇవతల సైడ్ పెట్టేసినాము. చూసుకున్నట్టయితే కంపెనీ అయితే వచ్చేసి ఇదే. లాస్ట్ టైం కూడా వచ్చినాం అనమాట ఈ కంపెనీకి ఒకసారి, 2 సార్లు వచ్చిన. ఇవన్నీ బాగా. ఇప్పుడు మన బండి వచ్చేసి ఇది 13వ సీరియల్ ఉంది. మన బండి వచ్చేసి 14వ సీరియల్ ఉంది. మా వాడు మంచిగా స్లీప్ వేసేసిండు, లేచిండు, మళ్ళీ పడుకున్నాడు. అయినా ఇప్పుడు ఆయనతో పని ఏం లేదు అని చెప్పి పడుకొని వచ్చినాం. చూడండి బాట అయితే ఎట్లా ఉందో, మొత్తం జారిపోతుంది. వర్షం వచ్చింది, నిన్న మొన్న వర్షం వచ్చింది కదా. ఇక అన్న అయితే
एक गाड़ी सामने, पूरा गाड़ी पूरा गाड़ी है।
ఈ బండ్లు చూసి ఎట్లున్నాయో చూస్తున్నారు కదా.
वीडियो कॉल दिखा रहा है, वीडियो कॉल दिखा रहा है।
ఇదంతా అనమాట మనకి పార్కింగ్. కాకపోతే ఏమైందంటే మొత్తం రోడ్డు పచ్చిగా ఉండడం వల్ల బండ్లు అయితే మొత్తం జారిపోతున్నాయి. మనకైతే మంచిగా గట్టి ప్లేస్ అయితే దొరికింది. బండి ఆపినాం కదా మనము, గట్టి ప్లేస్లోనే ఆపినాం అనమాట. ఇంకా ఆ బండి అయితే తీసుకెళ్ళి అడ్డు పెట్టేసిండు. ఇంకా లోపలికి ఆ ట్యాంకర్ ఒకటి అదొకటి అయితే అడ్డున్నాయి అనమాట వెహికల్స్ రానికపోవడానికి. ఇంకా తీయమంటే ఎట్లా తీయాలి, ఇప్పటికే ఆ బండి వెనక ముంగలు కదులుతలేదు, టైర్లు తిరిగిపోతున్నాయి అన్నీ. వద్దంటే ముంగలికి వెళ్ళిపోయిండు. ఇవి అవుతున్నాయి. మరి ఈరోజు అన్లోడ్ అయిద్దా కాదా అనేది తెలియదు. చూద్దాం. అన్లోడ్ అయితే మళ్ళీ నేను అన్లోడ్ ఎలా అవుతుంది అనేది తీయడానికి ప్రయత్నిస్తా. ఇది మనం వచ్చిన బండి. ఫ్రెండ్స్ చినిగి షార్ట్ అయితే అయింది. అన్న అన్నం వండుకుంటుండే అని చెప్పేసి నేను ఏం చేసిన, మనకి తెలిసిన బండి వచ్చిందిరా, దానికి పోయి పట్ట కట్టేసి లోపల తాడే నేను అన్నం తినేసి వస్తా అని చెప్పేసి ఇక్కడ వండుకుండు. నైట్ మొత్తం నాకు నిద్రలేదు. అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి వచ్చినాక మా ఊని బండి ఇస్తే దగ్గర దగ్గర గంట సేపు పడుకుండు అవుటర్ రింగ్ రోడ్లో. ఇప్పుడు వచ్చేసి అయితే మళ్ళీ చూడు ఫ్యాన్ వేసుకొని పండుకుండు. మా వాడేమో ఆ బండిలో వండుకుండు. నాకైతే ఇగో చేతులు ఎట్లయినాయో మొత్తం ఎర్రగా అయిపోయినాయి. ఆడ బండి పట్టకట్టుకో అని పంపించాడు, అన్నం తినేసి వస్తాను అని పంపించిండు. ఆరాంసే వన్నాడు. వీడికి వచ్చి చూస్తే ఇద్దరు మంచిగా ఈయన ఫ్యాన్ వేసుకొని వన్నాడు, ఆయన ఫ్యాన్ వేసుకొని వన్నాడు. ఇప్పటిదాకా బండికి లోపల తాడేసి పట్టగట్టి మళ్ళీ బయట తాడేసి ఇప్పుడు అయిపోయింది. 2 గంటలు పట్టింది దానికి అర్థానికి. వీళ్ళు ఎమ్మటే ఎందుకు అన్నం తిని వస్తూనే ఉంటాము అని చెప్పేసి నన్ను అయితే పంపించిర్రు. వీళ్ళు ఆరాంసే అన్నారు, నిద్ర లేదు ఏం లేదు నైట్ నుంచి నాకు. చూడు చూపిస్తా, ముద్దే అన్నాడు చూడు ఫ్యాన్ వేసుకొని.
ఆడ ఒప్పిస్తుంది బండి గేట్ లోపల ఒప్పిస్తుందా ఆ బండికి అనమాట. ఇప్పటిదాకా పట్టగట్టింది. ఇక నాకు తెలిసి 1 2 3 4 5 ఇంకా 5 బండ్లు ఉన్నాయి ముంగల. మనది ఏడో బండి, ఆరో బండి, ఏడో బండి. ఎందుకంటే ఇక ముంగల బ్రిడ్జ్ అవుపిస్తుంది కదా, బ్రిడ్జ్ దగ్గర అయితే వెహికల్స్ ట్యాంకర్ అవుపిస్తున్న ట్యాంకర్ ముంగల 2 బండ్లు పడితే ఆ బండి పోతే ఈ 2 బండ్లు తీసుకు అక్కడ పెట్టేసుకోవాలా. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే చెట్ల కింద అయితే కూర్చుందాం. మనోడు మంచిగా అన్నాడు, కరుణాకరణ మంచిగా అన్నాడు. నాకు 2 గంటలు నిద్ర లేకుండా చేసిర్రు అసలు.
మనకైతే నిన్న బండ్లోడ్ అయితే అన్లోడ్ కాలేదు. నిన్న ఆ బండి వచ్చేసి 2 బండ్లు అయితే అన్లోడ్ అయినాయి. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, టైర్ వచ్చేసి ఏమైందంటే మనకి ఇది ఇప్పుడు మన బండలు వేసుకోవాలి కదా, ఇది ఇంత ముందుకే క్రాక్ అయితే వచ్చింది అనమాట బండి. ఇప్పుడు అది ఎయిర్ వచ్చేసింది. మన అయితే జాకి పెట్టేసుకొని టైర్ చేంజ్ చేసుకోవాలా. దానికైతే స్టెప్ని ఉంది, ఆ స్టెప్ని దీనికి వేసుకొని మన బండికి లోడ్ వెళ్ళాలి. ఇప్పుడు అన్న కూడా లోడ్ అయితే కంపెనీనే అవుతుండొచ్చు. మనమైతే ఇప్పుడు టైర్ అయితే చేంజ్ చేసేసుకొని వెళ్ళాలి. జాకి పెట్టేసుకొని ఫటాఫట్ జాకి పెట్టి లేపితే మిషన్ పెట్టి లేపేస్తాడు. తర్వాత వచ్చేసి దీనికి లేదా నా పట్టి మళ్ళీ ఎట్లా తిప్పాలి, లూజ్ చేసేది. ఆయన కాడ అది ఉంటా. అమ్మో ఇంత హార్డ్ ఉంది నాన్న. మనకైతే ఫుల్ అయితే హార్డ్ ఉంది జాకి. అలా చిన్న చెక్ ఇంకా బండ చెక్ అనుకోరా. ఏమోదనా పలుగుతే చూద్దాం దాని పని. మనకైతే జాకి సరిపోట్లే అని చెప్పేసి బండ చెక్క అది పెడతాం. చూస్తున్నారు కదా, ఎంటి బండే కాబట్టి ఏం కాదు. ఆపేసారా. మనం వచ్చేసి అయితే ఈ టైర్ అయితే వేయాలి. మనోడు అయితే టైర్ ఇప్పేస్తున్నాడు. అది టైర్ సెట్ అయితే కదా తెలియదు, సెట్ అయితే అవుతుంది. మనకి వెహికల్ చిట్యాలకి వెళ్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి అక్కడికి వెళ్తే వేరే టైర్లు ఉన్నాయన్నమాట వేసుకోవడానికి. ఈ బండిని అయితే టైర్ వేసుకొని మనకైతే లోడ్ ఉంది, లోడ్కి అయితే వెళ్ళాలి. అట్లా అయితే ఎట్లయితే కొడుతుండదు అని అట్లా కొడితే తొందరగా వేస్తుంది అనమాట. కాకపోతే చాలనా? పట్టు పట్టు, నేను పట్టుకుంటా, పట్టు రే, ఫోన్ పట్టుకో. మళ్ళీ పచ్చి బట్టలు నీకు.
వాడికి నట్లే ఇప్పలే కానా. మనం అయితే ఇప్పుడు ఈ టైర్ వేసేసుకొని, అన్నయ్య అయితే నట్లయితే తిప్పలేదు, అది ఇప్పేసి దాన్ని చేసేసుకొని పోతే అయిపోతుంది. భయా, మనకైతే మిషన్ పెట్టి బోల్ట్ అయితే లూజ్ చేస్తాడు. లూజ్ చేసాక ఈ టైర్ స్టెప్ దానికి వేసేసి ఆ టైర్ అయితే దీనికి వేసుకోవాలి. జత కలుస్తుందా కలవదా అనేది తెలియదు, కలుస్తుందా అని అనుకుంటున్నా. కాకపోతే ఇది కొంచెం గ్రిప్ ఎక్కువ ఉంది, చూద్దాం ఎట్లయితుందో. ఇదే లోపల టైర్ గాలి చెక్ చేపిద్దామా? మళ్ళీ అది పెడితే చెక్ చేయడానికి రాదు. ఇక వాళ్ళ పెట్టనీకి వస్తుందా దీంట్లోకించి? లోపల దానికి చెక్ చేయ ఒకదానికి. ఫ్రెండ్స్, మనకైతే లోడ్కి అయితే వెళ్తున్నాము. ఆ బండి అయితే అన్న బంకు దగ్గరికి వెళ్తా అన్నాడు. మనమైతే ఇప్పుడు లోడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పటితోనైతే వీడియో ఆపేస్తున్నా, ఎందుకంటే మనకు కూడా లెంత్ కావచ్చు, ఎంత వీడియో అనేది నేను చూడలేదు. మళ్ళీ ఇప్పుడు బండ లోడ్ వేసుకొని అన్లోడ్కి అయితే వెళ్తాం కదా, అదైతే మళ్ళీ అయితే వీడియో రూపంలో అయితే మళ్ళీ పెట్టి చూపిస్తాను. ఇప్పటితోనైతే వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ అయితే ఆన్లో అయితే పెట్టేసుకోండి. ఇప్పటితోనైతే మనం అయితే లోడ్కి అయితే బయలుదేరుతున్నాం.